అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఉన్నటువంటి ఈ పేర్లు మనం హోలీ ఆడే ముందు తాత మన్మళ్ళు కావచ్చు, బావ బామ్మర్దులు కావచ్చు, మెడలు వేసుకొని అక్కడ హోలీ పండుగను ఆడతారు. అయితే దీన్ని ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి చూద్దాం. ఈ విధంగా కడాయి పెట్టుకొని అందులో మంచిగా ఇగో ఒక దాదాపు రెండు లీటర్ల వరకు నీళ్లు తీసుకొని అందులో ఈ చక్కెరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ కలుపుకున్నటువంటి ఆ చక్కెర నీళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఒక పానకం లాగా మారుతూ ఉంటాయి అన్నమాట. పానకం లాగా మారిన తర్వాత ఇందులో కొద్దిగా ఏదైతే మనం తినే కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ను దాంట్లో కలుపుకోవాలి. ఇక కలుపుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా అది మరిగి ఈ విధంగా పైన బురుసు బురుసులాగా వచ్చి అది ఒక గాఢమైనటువంటి పానకులాగా తయారవుతూ ఉంటుంది. ఇక దాని తర్వాత ఒక పుల్లని తీసుకొని చెక్ చేస్తారన్నమాట. ఇగో ఈ విధంగా ఈ అమ్మ చూ చూడండి చేస్తున్నది. ఈ విధంగా ఆ పానకం చిక్కగా అయిందంటే వెంబడే ఆ పానకం ఇక అక్కడ ఈ పేర్ల దండ వేసుకోవడానికి రెడీ అయిన రెడీ అయిందన్నమాట. ఇక దాని తర్వాత దాన్ని మనం దించుకొని ఒక రెండు నిమిషాల కాలం పాటు ఈ విధంగా కొద్దిగా అక్కడ కింద ఉంచుకొని చల్లార్చుకోవాలి. ఇక రెడీ అవుతున్నదన్నమాట వేయడానికైతే. ఇక ఈ విధంగా అయితే అక్కడ ఇక ఈ పానకము నుండి మనకు ఈ చక్కెర పేర్లు, అదేవిధంగా ఇవి బిళ్ళలు ఉంటాయి కదా, చిన్న చిన్నగా రూపాయి బిళ్ళల్లాగా రూపాయి ఆకారంలో ఉన్నటువంటి ఈ బిళ్ళలను ఈ విధంగా అక్కడ చక్కెర బిళ్ళలను తయారు చేస్తారన్నమాట. ఇక అక్కడ ఈ విధంగా వేసిన తర్వాత దాదాపు ఒక పది నుంచి పది పదిహేను నిమిషాల కాలం పాటు ఈ ఏదైతే పానకం ఉందో ఆ పానకం తయారు చేసినటువంటిది ఈ విధంగా అక్కడ దాదాపు అక్కడ ఒక వంద వరకు ఈ బిళ్ళలను తయారు చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత ఈ బిళ్ళలు మొత్తం కంప్లీట్ కాగానే దాన్ని ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల కాలం పాటు దాన్ని కొద్దిగా ఆరనీయాలన్నమాట. అది చాలా తొందరగా అదేవిధంగా ఒక ఐదు పది నిమిషాల్లో మొత్తము గట్టి బిళ్ళల్లాగా మారిపోతుంది అన్నమాట. ఇక దాని తర్వాత దాన్ని మొత్తం ఈ విధంగా ఏదైతే రెండు నిమిషాల కాలం తర్వాత ఐదు నిమిషాల కాలం తర్వాత ఈ విధంగా ఒక స్పూన్తో ఈ విధంగా దాన్ని నెట్టుతూ ఆ బిళ్ళలన్నింటినీ ఒక దగ్గరికి తీసుకొస్తారన్నమాట. ఇక అన్నిటి తీసుకొచ్చి దాన్ని ఒక దారంలో పేర మాదిరిగా ఒక మాల మాదిరిగా ఈ విధంగా తయారు చేసి మన మార్కెట్లో అయితే అమ్మడానికి తీసుకెళ్తారు. ఇక రేపు మీరు కూడా మెడలు వేసుకొని కాబట్టి బావ బామర్దులు కావచ్చు, తాత మన్మళ్ళు మెడలు వేసుకొని మంచిగా హోలీ ఆడాల్సిందిగా బిఎన్ఎస్ టీవీ తరఫున కోరుతున్నాం.